హలో అండి, welcome to my channel. మొదటి శ్రావణ శుక్రవారం రోజైతే ఇలా తమ్ముడు వాళ్ళ గృహప్రవేశం ఫంక్షన్లో ఉన్నామండి. ఎర్లీ మార్నింగ్ 4:30కి అనమాట ముహూర్తం అయితే. ఇంకా పూజ, హోమము, వ్రతము అన్నీ కూడా అదే రోజు 10:30 కల్లా అయిపోయాయి అనమాట. మార్నింగ్ త్వరగా స్టార్ట్ చేశారు కాబట్టి ఫాస్ట్గానే అయిపోయాయి అనమాట. ఇంకా ఇక్కడ కలికుండ అంటారు కదా, అది ఇంకా రాగి బిందెలు నీళ్ళు తీసుకొని వచ్చామన్నమాట, చెల్లి నేను ఇద్దరం కలిసి. ఇలా గృహప్రవేశం ఫంక్షన్స్ చాలా బాగుంటాయి కదండి, అందరు కూడా చాలా హ్యాపీగా ఉంటారు. ప్రతి ఒక్కరి కల కదా సొంత ఇల్లు కొనుక్కోవాలి అనేది. తమ్ముడు GMR ఎయిర్పోర్ట్లో జాబ్ చేస్తాడనమాట, శంషాబాద్లో ఉన్నారనమాట. ఇంకా దగ్గరలో మహేశ్వరంలో ఈ ఇండిపెండెంట్ హౌస్ అయితే తీసుకున్నారు. కమ్యూనిటీ అయితే ఇప్పుడే కంప్లీట్ అవుతుందన్నమాట. 2 BHK అనమాట ఇండిపెండెంట్ హౌస్. పాలు పొంగటానికైతే ఇలా పొయ్యి ముట్టించామన్నమాట. అసలు దాదాపు హాఫ్ అన్ అవర్ పట్టిందండి పొయ్యి అంటుకోవటానికైతే. ముందు రోజు అలా వర్షం పడి ఉండటం వల్ల కట్టెలు సరిగ్గా అంటుకోలేదన్నమాట. ఇంకా అందరూ జోకులు చేస్తున్నారనమాట, మీరు పాలు పొంగిచ్చే కల్లా పూజ అంతా అయిపోయేలా ఉంది అని అన్నారు. ఫైనల్గా పాలైతే మంచిగా పొంగాయి. ఇంకా అందరం కూడా బియ్యం వేసేసాము. ఇంకా ఇక్కడతో చెల్లి డ్యూటీ నా డ్యూటీ అయిపోయిందనమాట. ఇంకా పరవన్నం ఉడికించడం అంతా కూడా పెద్దమ్మే చూసుకుందనమాట. ఇంకా ఇక్కడ హోమం కోసము అలానే సత్యనారాయణ స్వామి వ్రతం పీట కూడా మంచిగా డెకరేట్ చేస్తున్నారనమాట. పూజ అలానే సత్యనారాయణ స్వామి వ్రతము అన్నీ కూడా ఇలా శ్రావణ శుక్రవారం రోజు వినటము చూడటము అయితే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా తమ్ముడు వాళ్ళు వచ్చిన వాళ్ళందరికీ కూడా తాంబూలము బట్టలు పెట్టారనమాట. చాలా మంచిది కదా, అందులోనూ శ్రావణ శుక్రవారం కదా. ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఆంటీ ఏమో పూర్ణాలు చేస్తున్నారు, అమ్మేమో సత్యనారాయణ స్వామి ప్రసాదం కలుపుతుందనమాట. ఇంకా గృహప్రవేశం ఫంక్షన్ అంటే మనకు గుర్తొచ్చేది ఈ ప్రసాదమే కదా అండి. ఆవు నెయ్యి, డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి మిక్స్ చేస్తే భలే బాగుంటుంది. ఇంకా అయ్యగారు ఏం చేశారంటే దీంట్లోనే ఫ్రూట్స్ అన్ని ఫ్రూట్స్ కట్ చేసిన పీసెస్ అన్నీ కలిపేశారనమాట. ఇంకా టేస్ట్ చాలా బాగా వచ్చింది.
ఇంకా ఇక్కడ అమ్మ, డాడీ, పెద్దమ్మ, పెద్దనాన్నకి, తమ్ముడు వాళ్ళకి బట్టలను గిఫ్ట్ తీసుకొచ్చారు. ఇంకా అవి పెడుతున్నారు. వెండి కుందులు తీసుకుందనమాట అమ్మ. నేనేమో వినాయకుడి విగ్రహం తీసుకున్నాను ఖజానా జ్యువెలర్స్లో. చందానగర్లో ఉంటుంది కదా ఖజానా జ్యువెలర్స్ బ్రాంచ్, అక్కడ తీసుకున్నాము. ఇంకా ఈ షాప్ అయితే నా ఫేవరెట్ షాప్ అండి. మేము హైదరాబాద్లో ఉన్నప్పుడైతే చాలా స్కీమ్స్ కట్టి నేను చాలా ఇయర్ రింగ్స్ అలానే ఫింగర్ రింగ్స్ కూడా చాలా తీసుకున్నాను అనమాట ఇక్కడైతే. అసలు గోల్డ్ షాప్లో ఖాళీనే లేదండి. చాలాసేపు వెయిట్ చేసామన్నమాట మేము. తర్వాత వచ్చారనమాట చూపించడానికైతే. ఇదిగోండి, ఇవే అమ్మ తీసుకున్నదైతే ఈ రెండు ఇవి కుందులు. నేను తీసుకున్నదేమో ఇది వినాయకుడి విగ్రహము. వెండి కూడా చాలా రేటు పెరిగిపోయిందండి. నేను వెండి పూలు తీసుకున్నానని చెప్పాను కదా, ఇవి అనమాట. 2 సైజెస్లో ఉన్నాయి. నేనైతే ఇలా రెడీ అయ్యానండి. ఈ శారీ అయితే నా ఫేవరెట్ అనమాట, కుప్పడం శారీ. 4 ఇయర్స్ అవుతుంది తీసుకొని, కానీ ఇప్పటికి కూడా ట్రెండింగ్లోనే ఉన్నాయి కదా ఈ శారీస్ అయితే. చాలా లైట్ వెయిట్గా ఉంటుంది, బాగుందన్నమాట. ఇంకా అందరం కూడా కొన్ని పిక్స్ తీసుకున్నాము. అంతే అండి. Thank you for watching.